నమస్తే, నేనే మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో యాక్చువల్గా మనం చూసుకోవచ్చు Posani Muralikrishna alias mental Krishna. So గత కొన్ని రోజుల నుంచి అన్నమయ్య జిల్లాలో ఒక జైల్లో అయితే ఆయన ఉన్నారు. తర్వాత పీటీ వారెంట్ ఆయన మీద ఇష్యూ అయింది. తర్వాత ఆయన నర్సరావుపేటను తరలించారు. సో మా మెంటల్ కృష్ణని పిప్పి పిప్పి తిప్పి చేసి పిండి చేస్తున్నట్టుగా అయితే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు అంటా ఉన్నారు. సో ఏంటి సార్ అది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఒక్క మాటలో చెప్పవలసి వస్తే అక్రమాలు, అరెస్టులు, జైలు, బెయిలు, రిమాండ్ చెప్పవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ కొంత ఉపశమనంగా ఫీల్ అవుతున్న అంశం ఏంటంటే వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి అరెస్టుల నేపథ్యంలో కొంత ప్రజలు భరోసాగా, ధైర్యంగా ఈరోజు ఉంటున్నారు, ఫీల్ అవుతున్న సందర్భం. ఎందుకంటే తొమ్మిది నెలల నుంచి అనేక అక్రమాలు చేసిన వాళ్ళు, బూతులు తిట్టిన వాళ్ళు ఇంకా చర్యలు తీసుకోలేదని ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఫీల్ అవుతున్న సందర్భంలో ఈ అరెస్టులు కొంత హర్షిస్తున్న సందర్భం మనం గమనించవచ్చు. నిష్పక్షపాతంగా మనం అనాలిసిస్ చేస్తే Posani Krishna Murali arrest Y S R Congress party శ్రేణులు సమర్థిస్తున్నారు కొంతమంది అనే విషయం నాకేమనిపిస్తుందంటే, ఆయన ఆడపిల్లల మీద, ఆడవాళ్ల మీద, కుటుంబ సభ్యుల మీద, ఎవ్వరి మీద పడితే వాటి వాళ్ళ మీద నోరు అదుపు ఆజ్ఞ లేకుండా ఇష్టం వచ్చిన మాటలు, బూతులు, దూషణలు చేసిన సందర్భం వీడియోస్ అన్నీ బయటికి ట్రోలింగ్ అవుతా ఉన్నాయి. అవి మనం వినలేము, చూడలేము, మాట్లాడలేని భాష ఆయన మాట్లాడాడు కాబట్టి అరెస్ట్ చేశాడు. తిట్టాడు కాబట్టి, బూతులు తిట్టాడు కాబట్టి, దూషించారు కాబట్టి ఇంతకాలానికి సరైన సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేశారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక్కడ ఒక చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నా నేను.
చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసింది ఫార్టీ సెవెన్ బిఎన్ఎస్ ప్రకారం నోటీస్ ఇచ్చి section one ninety six, section one fifty three, section triple one కేసులు సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేశారు. తిట్టినందుకు మాత్రమే అరెస్ట్ చేయలేదన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. సెక్షన్ వన్ నైంటీ సిక్స్ కానీ సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ కానీ ఎందుకు పెట్టారంటే, ఈయన రెండు వర్గాల మధ్య లేదా ఒక వర్గంలో విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా మాట్లాడాడు, దూషించాడు అనే దానికి ఆ సెక్షన్స్ పెట్టారు. సెక్షన్ త్రిబుల్ వన్ ఎందుకు పెట్టారంటే వ్యవస్థీకృత నేరాల కింద దీన్ని పరిగణించవలసి ఉంటుంది. ఈయన ఇట్లా విద్వేషాలు రెచ్చగొట్టి అది ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఉండి సినిమా ఫీల్డ్ మీద విమర్శించడం, దూషించడం కావచ్చు. Pawan kalyan గారు, Chandrababu నాయుడు గారు, లోకేష్ వాళ్ళ ఫ్యామిలీస్ మీద కూడా విమర్శలు చేయటం, దూషించటం, తిట్టడం, అసభ్య పదజాలం వాడటం, వీటన్నిటి వల్ల కొంత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు కాబట్టి ఆ సెక్షన్స్ ప్రకారం కేసు పెట్టారు. సో ఇది అక్రమ కేసు అనేటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన అన్న మాటలు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఆడవాళ్ళు, పిల్లలు యాక్సెప్ట్ చేస్తారా? చేస్తే పోసాని కృష్ణమురళి దగ్గర ఆ పిల్లలకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా అని తిట్లు అలవాటు చేస్తారా? దాన్ని ఒప్పుకుంటారు ఎవరన్నా?
ఉమ్.
సభ్య సమాజం హర్షించే విధంగా ఆయన మాట్లాడా? ఎందుకు సమర్థిస్తున్నారో నాకు అర్థం కావట్లా. రెండో అంశం మనం ఒకసారి మాట్లా చూసుకున్నట్టయితే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే ఎప్పుడో ఏదో దూషిస్తే ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తున్నారు.
ఉమ్.
దీనికి చట్ట ప్రకారంగా, లీగల్ ప్రకారం, సబ్జెక్ట్ ప్రకారం ఏం జరిగింది, ఎందుకు ఇట్లా after three years after four years arrest చేయవలసి వచ్చిందంటే, కేసు బుక్ అయ్యి చాలా సంవత్సరాలు అయింది. ఈయన మీద టోటల్గా ఆంధ్రప్రదేశ్లో పదకొండు కేసులు నమోదై ఉన్నాయి అరెస్ట్ కావటానికి ముందు.
ఓకే.
ఈరోజు as on today seventeen cases నమోదై ఉన్నాయి వివిధ ప్రాంతాల్లో, వివిధ జిల్లాల్లో, రకరకాల కారణాల వల్ల, అన్నీ కూడా నోటి దూల వల్ల, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం వల్ల నమోదైన కేసులుగా దీన్ని పరిగణించవచ్చు. అయితే చట్ట ప్రకారం కేసు పెట్టాలి అంటే దానికి లిమిటేషన్ ఉంటుంది, ఏ టైంలోపు ఏ సెక్షన్ కింద కేసు పెట్టవచ్చు అని. అది article section four sixty eight కింద కొంత టైం నిర్దేశించబడింది.
ఉమ్.
సపోజ్ ట్రాఫిక్ రూల్స్ వయలేట్ చేశారనుకో, దానికి కేసు పెడితే దానికి శిక్ష ఏముంటుంది, పెనాల్టీ ఉంటుంది లేదా ఫైన్ ఉంటుంది. అది సిక్స్ మంత్స్ లోపు మాత్రమే కేసు పెట్టడానికి అవకాశం ఉన్న కేసు అది.
ఉమ్.
అదేవిధంగా ఒక సెక్షన్ ప్రకారం కేసు పెట్టినప్పుడు ఆ సెక్షన్ ప్రకారం శిక్ష సపోజ్ మూడు సంవత్సరాల శిక్ష పడేది సెక్షన్ పెట్టారు అని అనుకుంటే ఒక వ్యక్తి మీద ఆయన చేసిన అది నేరానికి, అప్పుడు త్రీ ఇయర్స్ లోపు మాత్రమే కేసు పెట్టాలి.
ఉమ్.
సపోజ్ ఒక వ్యక్తి ఒక నేరం చేశాడు, ఒక అక్రమం చేశాడు, దాని మీద ఆ సెక్షన్స్ మూడు సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాలు శిక్ష పడే సెక్షన్స్ కనుక పెట్టితే అప్పుడు ఎప్పుడైనా కేసు పెట్టవచ్చు.
ఉమ్. ఓకే.
సో పోసాని కృష్ణమురళి మీద పెట్టిన కేసులు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష అర్హతమైన కేసులు కాబట్టి ఆయన మూడు సంవత్సరాల క్రితం తిట్టినా, నాలుగు సంవత్సరాల క్రితం దూషించినా, విద్వేషాలు రెచ్చగొట్టినా ఇప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేయడానికి చట్టంలో అవకాశం ఉంది అనే క్లారిటీ అందరూ అర్థం చేసుకోవాల్సిన అంశం.
ఉమ్. ఉమ్.
ఇంకొక అంశం, అందరూ ఏమంటున్నారంటే పోసాని కృష్ణమురళి ఈ భాషని సమర్థిస్తున్నారు. అది సమర్థించే భాష కూడా కాదు కదా. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు పోసాని కృష్ణమురళి అరెస్టు ఈ సెక్షన్స్తోనే కాకుండా నేనేమంటానంటే ఆయన వాడిన మాటలు ఆడపిల్లల మీద, మరీ ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ కంటే కింద ఏజ్ ఉన్న పిల్లల మీద, అమ్మాయిల మీద దూషణ కానీ, కించపరిచే విధంగా కానీ, అబ్యూజ్ లాంగ్వేజ్ కానీ మాట్లాడితే పోక్సో చట్టం అప్లికబుల్ అవుతుంది.
ఉమ్.
Prevention of children from sexual offences ఈ చట్టం కింద కూడా అండర్ సెక్షన్ ట్వంటీ త్రీ ఆయన మీద కేసు నమోదు చెయ్యాలి, చేయవలసిన అవసరం ఉంది అని నేను అభిప్రాయపడుతున్నా.
ఉమ్.
ఎందుకంటే Pawan kalyan గారి పిల్లల్ని, మీకు పిల్లలు ఉన్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అయితే నీకు రక్త కన్నీరు వస్తుంది.
అవును.
ఆ మాటకి మీనింగ్ ఏంటి?
దాని ప్రకారంగా ఈ ఒక్క సబ్జెక్ట్ తీసుకుంటే పోక్సో చట్టం కింద కూడా కనుక కేసు నమోదు చేస్తే ఎప్పటికీ బెయిల్ రాదు. అది కఠినమైన చట్టం కింద మనం భారతదేశంలో పరిగణించవచ్చు.
ఉమ్.
ఇంకొక కామెంట్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు కానీ నీలి మీడియా కానీ, ఏమంటున్నారు? భావ స్వాతంత్ర స్వేచ్ఛని హరించే విధంగా కేసులు పెడుతున్నారు అని. అంటే ఆర్టికల్ నైన్టీన్ వన్ అని కోట్ చేస్తున్నారు. ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారంగా భావ స్వాతంత్ర స్వేచ్ఛ అంటే ఎవడు ఏమి ఇష్టం వస్తే అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అది భావ స్వాతంత్ర స్వేచ్ఛ కింద రాదు.
ఉమ్.
ఇంకొక విషయం మర్చిపోతున్నారు. అదే ఆర్టికల్ సెక్షన్ నైన్టీన్ టూ ఏం చెప్తుందంటే ఆ మాట్లాడేదానికి కూడా కొన్ని కండిషన్స్, లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ దాటితే అది నేరపూరితమైన చర్య కింద పరిగణించబడుతుంది. ఆ ప్రస్తావన పక్కకు పెట్టేసి భావ స్వాతంత్ర స్వేచ్ఛ హరిస్తున్నారు అని మాట్లాడుతున్నారు, అది తప్పు.
ఉమ్. ఉమ్.
ఇంకొక చట్టం కూడా ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది? స్వేచ్ఛగా లివించే హక్కు భారతదేశంలో నాకుంది డీసెంట్గా, నన్ను దూషించో లేకపోతే నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన విధంగా మాట్లాడితే నేరపూరితమైన శిక్షల కింద కేసులు పెట్టవచ్చును.
ఉమ్.
సో ఈ విధమైన అన్ని అంశాల మీద చూసినప్పుడు పోసాని కృష్ణమురళి మీద అరెస్ట్ చేసిన పెట్టిన సెక్షన్లు, కేసులు ఆ విధంగా పెట్టడం జరిగింది.
ఉమ్.
ఇక రెండో అంశం పరిగణలోకి తీసుకుందాం. అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇంట్లో హైడ్రామా ఆడాడు, పోలీసులు మితిమీరి ప్రవర్తించలేదు, ట్వంటీ ఫోర్ అవర్స్లో జడ్జి ముందు ప్రొడ్యూస్ చేశారు. అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అరెస్ట్ చేసిన అక్రమ అరెస్టులాగా కాకుండా కస్టోడియల్ టార్చర్ చేయకుండా, నోటీస్ ఇవ్వకుండా, సెక్షన్లు చెప్పకుండా అరెస్ట్ చేయలేదు. కాబట్టి అరెస్టు అక్రమం కాదు, సక్రమం అనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇదే పోసాని కృష్ణమురళి మీద ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా ఈరోజు నర్సరావుపేట కోర్టుకు తీసుకెళ్తున్నారు.
అవును.
ఎందుకంటే పీటీ వారెంట్ అక్కడ ఇంకొక కేసు నమోదైంది. అక్కడ కేసు ఏంటంటే section three fifty three, section five zero four, section sixty seven of I T act కింద అక్కడ కేసు నమోదైంది నర్సరావుపేటలో.
ఉమ్.
దానికి పీటీ వారెంట్ ఎగ్జిక్యూటివ్ చేసి నర్సరావుపేట తీసుకెళ్లి ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక మిగిలిన ఎయిటీన్ కేసెస్ కూడా ఈయన మీద one by one one by one అంతా టెక్నికల్ ఎవిడెన్సెస్ రెడీ చేసుకొని పీటీ వారెంట్లు ఇష్యూ చేసుకుంటూ జైలుకి తీసుకెళ్ళటం, ఇంట్రాగేషన్ చేయటం, కస్టడీలోకి తీసుకోవటం, ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దీనికి ఇప్పట్లో జైలు వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఇవి కంటిన్యూ అవుతాయి.
ఉమ్. ఉమ్.
రెండో అంశం, పోసాని కృష్ణమురళి హాస్పిటల్ డ్రామా ఒకటి నడిచింది నిన్న.
ఎస్, గుండెపోటు వస్తుంది.
గుండెపోటు వచ్చింది, ఏదో పోటు వచ్చింది. ఇది జనరల్గా ఏమవుతుందంటే రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు చాలామంది ఈ చట్టంలో ఉన్న లొసుగుల్ని అడ్వాంటేజ్గా తీసుకొని హెల్త్ సడన్గా అరెస్ట్ అవగానే హెల్త్ ఖరాబ్ అవుతుంది, హాస్పిటల్కి వెళ్తారు. ఎందుకంటే జైలు కంటే హాస్పిటల్ కంఫర్ట్గా ఉంటుంది, ఏసీ ఉంటుంది, ఫుడ్ సరిగా టయానికి ఇస్తారు, డాక్టర్ పర్యవేక్షణలో ఉంటారు.
ఉమ్.
Number one. Number two, జైల్లో ప్రతిరోజు నన్ను మా శ్రేణులో నా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు వచ్చి సలహా ఇచ్చి అడ్వైజ్ ఇచ్చి నన్ను గైడ్ చేయడానికి కొద్ది కష్టం అవుతుంది.
అవును.
అదే హాస్పిటల్లో ఉంటే ఎవరైనా వచ్చి అడ్వైజులు ఇస్తుంటారు, దాని ప్రకారంగా ఈ క్యాండిడేట్ యాక్ట్ చేస్తుంటాడు. పోసాని కృష్ణమురళి జైల్లో ములాఖత్తుకి వెళ్ళినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళటానికి ముందు ఆయన ఎవరు కలిశారు?
ఆ ప్రాంతానికి సంబంధించిన Y S R Congress party M L A A Ram Amarnath Reddy, Y S R Congress party M L A, ఆయన కలిశాడు. కలిసి ఆయన ఇచ్చిన అడ్వైజ్ మేరకు ఈయన హాస్పిటల్ నాటకం అనేది ఆడాడు.
ఓకే.
హాస్పిటల్లో అన్ని టెస్టులు ఫ్రీగా చేసి ఏం ప్రాబ్లం లేదు, హెల్త్ పరంగా ఈయన ఫిట్ ఫర్ జైలు అని చెప్పి నిర్ధారణ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి జైలుకి తీసుకొచ్చారు సార్. సో ఇప్పుడు ఈయనకి అడ్వైజ్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అనేది విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, ఇంకొక అంశం, ఆయన రిమాండ్ రిపోర్ట్ని పూర్తిగా పరిశీలించినట్టయితే ఆయన ఒప్పుకున్నాడు. ఏది, నేను విద్వేషపూరితమైన రెచ్చగొట్టే విధంగా, చిచ్చు పెట్టే విధంగా దూషణ చేశాను, నాకు స్క్రిప్ట్ ఇచ్చి అట్లా చేయమన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. అట్లా చేసిన తర్వాత ఆ వీడియోస్ తీసి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ్ రెడ్డి మీడియా మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేశాడు.
అవును.
ఇదంతా ప్లానింగ్ ప్రకారం, స్క్రిప్ట్ ప్రకారం జరిగింది, వాళ్ళు చెప్పారు, నేను చేశాను అన్నాడు.
ఎస్
అఫ్కోర్స్ వాళ్ళు అవుట్లైన్ స్క్రిప్ట్ ఇచ్చారు. ఈయన కొద్దిగా నటుడు కాబట్టి, రచయిత కాబట్టి దాన్ని కొద్దిగా మసాలా కలిపి ఓవర్గా దూషించాడు.
ఎస్
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన చెప్తే సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తారా, అట్లా అట్లా అవుతుందా అని అంటున్నారు. ఈయన ఈ కేసులో ఏ వన్గా ఉన్నప్పుడు కో అక్యూజ్డ్గా ఈయన ఇంకొకరి పేరు చెప్పినప్పుడు ఆయన్ని కస్టడీలోకి తీసుకొని విచారణ చేయవలసిన అవసరం ఉంది. ఆయన స్క్రిప్ట్ ఇచ్చిన మాట నిజమని తెలుసు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే వాళ్ళ కొడుకు ముందస్తు బెయిల్కి అప్లై చేయటం జరిగింది. మరి వీళ్ళు ఎందుకు భయపడి ముందస్తు బెయిల్ అప్లై చేశారు అంటే వీళ్ళు అరెస్ట్ తప్పదని వాళ్ళకి తెలుసు.
okay
ఎందుకు స్క్రిప్ట్ ఇచ్చింది వాళ్ళని వాళ్ళకి తెలుసు కాబట్టి.
ఓకే.
సో ముందస్తు బెయిల్ రేపు విచారణకు వచ్చి ఇస్తారా ఇవ్వరా సెకండరీ. ఒకవేళ వాళ్ళను కూడా కస్టడీలోకి తీసుకొని కేసు నమోదు చేసి ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ రిమాండ్ రిపోర్ట్లో సైన్ చేశాడు పోసాని కృష్ణమురళి యాక్సెప్ట్ చేస్తూ. ఇంకొక అంశం కూడా ఉంది. ఒక్కోసారి ఇక్కడ రిమాండ్ రిపోర్ట్లో సైన్ చేసిన తర్వాత కోర్టుకు వెళ్ళినప్పుడు జడ్జి దగ్గర ఏం చెప్తారంటే, నన్ను బలవంతంగా సైన్ చేయించారు పోలీసు వాళ్ళు, నేను ఒప్పుకానా అని కూడా అనవచ్చు.
అవును.
There is a possibility.
Yes yes
అట్లా అన్నప్పుడు మళ్ళీ ట్రయల్ నడుస్తుంది, అందులో మళ్ళీ విచారణ చేసి నిర్ధారిస్తారు. సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు ముందస్తు బెయిల్గా వెళ్ళటానికి అప్లై చేయడానికి కారణం ఏంటి? స్క్రిప్ట్ వాళ్ళు ఇచ్చారని వాళ్ళకి తెలుసు కాబట్టి ముందస్తు బెయిల్ అప్లై చేశారు. వాళ్ళను కూడా నెక్స్ట్ స్టేజ్లో విచారణ మొదలుపెట్టినప్పుడు ఆయనకి స్క్రిప్ట్ ఇవ్వమని చెప్పింది ఎవరు అనే అంశాలు, వీళ్ళు పాత్రధారులు, సూత్రధారి ఎవరు అనే ఇంట్రాగేషన్ కస్టడీలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ కనుక పోలీసు వాళ్ళు వాళ్ళ స్టైల్లో మొదలు పెడితే తాడేపల్లి ప్యాలెస్ షేక్ అవటం ఖాయం పోసాని కృష్ణమురళి ద్వారా అనే విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి.
ఓకే.
ఇందుకే జగన్ రెడ్డి గారు పోసాని కృష్ణమురళి వాళ్ళ వైఫ్కి ఫోన్ చేసి నేనున్నాను, అసిస్టెంట్స్ అంతా నేను చూసుకుంటా, సపోర్ట్ చేస్తా అన్నాడు.
ఓకే.
ఎందుకు? ఈయన మీదకి ఎలాగో ఆ తాడు ఈయన మెడకు చుట్టుకుంటుంది అనే అవకాశం ఉంది కాబట్టి. సో ఈ అరెస్ట్ మొత్తాన్ని ఒకసారి మనం విశ్లేషణ చేసినప్పుడు ఎక్కడా కూడా అక్రమం జరగలేదు ఒకటి. రెండోది, ఈ పీటీ వారెంట్స్ మిగతా కేసులు అన్నిటి మీదుగా ఫ్యూచర్లో వన్ బై వన్ ఎగ్జిక్యూట్ చేయడం వల్ల ఈయనకి ఇప్పట్లో జైలు వచ్చే అవకాశం కనిపించట్లేదు లీగల్గా మనం ఆలోచించినట్టయితే.
మూడోది, ఈయన చేసిన దూషణ ఏదైతే ఉందో అది యాక్సెప్టబుల్ కాదు ఎవరికి. నాలుగోది, పోక్సో చట్టం కింద కూడా ఈయన మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది సెక్షన్ ట్వంటీ త్రీ కింద అని నేను అభిప్రాయపడుతున్నా. ఏదేమైనా ఈ అన్ని అంశాలు మనం పరిశీలించినప్పుడు పోసాని కృష్ణమురళి ద్వారా తాడేపల్లి ప్యాలెస్ షేక్ అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. అది వాస్తవం, నిష్పక్షపాతంగా మనం ఈ కేసును పరిశీలించినప్పుడు.
ఓకే సార్, thank you అండి.
Thank you.